మేము ఎక్కడ తిరిగినప్పుడు కూడా మన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు, తపస్సు, మన బీజేపీ లీడర్స్ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేశారు. అయితే ఈ విధంగానే మనం పనిచేస్తూ పోతే నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ, జిల్లా పరిషత్ ఎలక్షన్స్ కానీ, ఆ తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ, ఆ తర్వాత జనరల్ ఎలక్షన్స్ కానీ మనం గెలవడానికి మంచి స్కోప్ ఉంది. కాబట్టి మనందరము స్టేట్ లీడర్షిప్ కానీ, సెంట్రల్ లీడర్షిప్ కానీ, మన డిస్ట్రిక్ట్ బ్లాక్ లెవెల్లో కూడా అందరూ కలిసికట్టుగా పనిచేసి మధ్యలో కోఆర్డినేషన్ కోఆపరేషన్తో పనిచేస్తే మనం నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తుంది. అయితే మనము వేరే వాళ్ళను, అపోజిట్ వాళ్ళను మనం తిట్టే బదులు మన మంచి పనుల గురించి మనం ఏం చేస్తాము, మన ట్రాక్ రికార్డ్ ఏంది, మన మోడీ గారు లాస్ట్ 10 ఇయర్స్లో 60 ఇయర్స్లో వేరే గవర్నమెంట్స్ ఏం చేయలేని డెవలప్మెంట్ 10 ఇయర్స్లో చేసి చూపించారు. అది మన ట్రాక్ రికార్డు. దాన్ని ఉద్దేశించి ఇప్పుడు మన ఢిల్లీ గవర్నమెంట్ 27 ఇయర్స్ తర్వాత కానీ, లేకుంటే ఇండియాలో ఇప్పుడు 19 స్టేట్స్లో భారతీయ జనతా పార్టీ రూల్. కాబట్టి మనం అందరం కలిసి గట్టిగా పనిచేస్తే నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ రావడం ఖాయం. ఎందుకంటే ఇండియాలో ఇప్పుడు అన్ని స్టేట్లు బీజేపీ ఉన్న స్టేట్లే బాగా ఆర్థికంగా పెరుగుతున్నాయి. మన ఇండియా కూడా లాస్ట్ 10 ఇయర్స్లో 10th largest economy నుంచి ఇప్పుడు మనం 5th వచ్చాము. ఇంకో 1.5 ఇయర్లో 4th ప్లేస్కి వెళ్తున్నాం. ఇక్కడ మన ప్రైమ్ మినిస్టర్ గారి విజన్ ప్రకారం 2047లో we are going for the competition for the number 1 position. కాబట్టి మనం అందరము మన ఫ్యూచర్ జనరేషన్ కొరకు కలిసికట్టుగా పనిచేస్తే బీజేపీ గవర్నమెంట్ వస్తే మన తెలంగాణ స్టేట్ కూడా మనం బాగా కొట్లాడి తెచ్చుకున్న స్టేటు, ఆ స్టేటు ఇప్పుడు చాలా బాధల్లో ఉంది. అదేవిధంగా మన టీచర్స్ అందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ కూడా జాబ్స్ లేక చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. స్పెషల్గా టీచర్స్ ప్రాబ్లమ్స్ లాస్ట్ 30 ఇయర్స్ నుంచి ఆ క్రియేట్ అయిన ప్రాబ్లమ్స్. ఎందుకంటే బడ్జెట్ తరిగి ఇవ్వకుండా, ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ను ఒక సిక్ ఇండస్ట్రీగా తయారు చేశారు. దాంతో టీచర్స్ అందరూ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అవన్నిటి కూడా మనం కొట్లాడి సాధించాల్సిన అవసరం ఉంది. దానికి కావాల్సింది బడ్జెట్ పెరగాలి. ఇప్పుడు మన బడ్జెట్ తెలంగాణలో ఇండియాలో lowest budget for the education, in very unfortunate only 6%. As per norms కానీ కొఠారి కమిషన్ ప్రకారం 30% ఎడ్యుకేషన్ బడ్జెట్ అలొకేట్ చేయాలి. ఫార్చునేట్గా లాస్ట్ 50 ఇయర్స్ నుంచి ఎడ్యుకేషన్ న్యూ పాలసీని మోడీ గారు చాలా ధైర్యంతో తీసుకొస్తే ఆ పాలసీని కూడా మన స్టేట్ గవర్నమెంట్ ఇంతవరకు యాక్సెప్ట్ చేయలేదు. అదేవిధంగా టీచర్స్కు పెన్షన్ స్కీమ్ తీసేశారు. అంటే టీచర్స్కు కానీ గ్రాడ్యుయేట్ కానీ ఏదన్నా బెనిఫిట్ అయిందంటే ఈ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్తోనే మనకు బెనిఫిట్ అయింది. టీచర్లకు కానీ గ్రాడ్యుయేట్స్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ లేకుంటే వేరే ఏ విధంగా అయినా కానీ. కాబట్టి ఫైనల్గా ఆర్థికంగా మన స్టేటు ఇంకా బాగా పెరగాలి, అభివృద్ధి కావాలంటే మనందరం కష్టపడి బీజేపీ గవర్నమెంట్ తీసుకురావాలి. దాన్ని అందరూ మనం యునైటెడ్గా పనిచేయాలి. ఇంటర్నల్ డిఫరెన్స్ను పక్కకు పెట్టి మనం యునైటెడ్గా పనిచేస్తే గ్యారంటీ గెలుస్తాము. అందులో ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇప్పుడు 3 ఎమ్మెల్సీలు అయినాము, తర్వాత 8 మంది ఎంపీలు ఉన్నారు, 2 మినిస్టర్లు ఉన్నారు. మన అందరం కలిసి కూడా ఒక యూనిటీగా పనిచేస్తే మన గ్యారంటీగా గెలుస్తాము. అయితే ఈ ఎమ్మెల్సీ 2 మేము గెలవడంతో మన బీజేపీకి ఒక మంచి కార్యకర్తలు కానీ బీజేపీ పార్టీకి కానీ ఒక మంచి టువర్డ్స్ విన్నింగ్ కొరకు మంచి సంకేతాలు ఉన్నాయి. దీని కొరకు స్టేట్ లీడర్షిప్, సెంట్రల్ లీడర్షిప్కు మా మీద నమ్మకం పెట్టి మాకు ఎలక్షన్ పోటీ చేసే అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పెద్దలకు మేము ధన్యవాదాలు తెలుపుతుంటూ మీ అందరికీ కూడా మా ఇద్దరి విజయం కూడా మీ కార్యకర్తలు మా టీచర్స్కే అంకితం చేస్తున్నాం. Thank you.